మహబూబ్ నగర్ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంపై మాజీ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇంతియా జిల్లా అధ్యక్షునిపై మండిపడ్డారు కార్యకర్తలు లేనిది ఇక్కడ ఎవరూ ఎమ్మెల్యే కాలేరని వ్యాఖ్యానించారు కార్యకర్తలను ఎన్నిసార్లు అవమానించినా భరిస్తామని కానీ మంచిది కాదని చెప్పారు ఏ కార్యక్రమం జరిగినా మైనార్టీ ఫోటో ఎందుకు ఉండదని ప్రశ్నించారు పార్టీ పదవులు ఇచ్చినప్పటికీ మాకు ఎందుకు గౌరవం ఇవ్వరని పేర్కొన్నారు ఇదిలా ఉండగా పార్టీలో ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి ఎవరు చేసినా పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని మైకిస్తే ఒకలాగా ఇవ్వకపోతే మరలో మాట్లాడడం తగదని మాజీ మంత్రి లక్ష్మారెడ్డి హెచ్చరించారు మూడు మూడు ఆరు చెప్తున్నా మూడు గ్యారెంటీలు కేసీఆర్ బొమ్మ పార్టీ సింబల్ కార్యకర్త లేకపోతే ఎవరు ఎమ్మెల్యే కారు రాసుకోండి మీరు కార్యకర్తలకు ఎన్నిసార్లు అవమానించినా భరిష్టం కేసీఆర్ బొమ్మ చూసి కానీ ఎక్కువ కాలం అయితే మేము కూడా ఒకసారి ఫస్ట్ కావాల్సి వస్తుంది పార్టీ కార్యకర్తలు ఉన్నా కూడా మైనార్టీ నాయకుడు నా బొమ్మ ఎప్పుడు ఉండదు ఇది ఏమైనా గవర్నమెంట్ ప్రోగ్రామా మాజీ ఎమ్మెల్యేలు ఉంటాము మేము ఎందుకు మాకు హక్కు లేదా ఈ జిల్లాలో నేను కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి ఉన్నా వాళ్ళే కార్యదర్శి ఉన్నాడు మా బొమ్మ ఎందుకు పెట్టారు నేను అడుగుతున్నా లక్ష్మణి గారిని మా బొమ్మ ఎందుకు పెట్టారు మేం నిలబడితే మాకు ఓట్లు రావు కనీసం మాకు పార్టీ పదవి ఇచ్చినా మాకు గౌరవం ఇయ్యారా ఎందుకు ఇయ్యారు నేను పార్టీ జెండా తీలేదా ఒకవేళ నా బొమ్మ పెట్టకపోతే నేనే నా బ్యానర్ పెట్టుకొని ఎవరు బొమ్మ పెట్టాను ఓన్లీ కేసీఆర్ కేటీఆర్ బొమ్మ పెట్టి పార్టీ కార్యం నడిపిస్తా జై హింద్ జై తెలంగాణ జై చైర్మన్ ఇచ్చేటప్పుడు నా ఒక్కడే ఉన్నానా నాకేందుకు ఇచ్చిన మైనార్టీ అందరికి ఎందుకు వెళ్ళాను అడగాలి వినండి వినండి ఇంతియాద్ గారికి చైర్మన్ మా స్టేట్ చైర్మన్ ఇచ్చేటప్పుడు చాలా మంది అడిగారు మమ్మల్ని ఆయన ఒక్కడే ఉన్నాడు ఇంతేది ఉన్నాడు చైర్మన్ ఇవ్వడానికి మేమంతా లేమా మరి ఆ రోజు నాకు కనుక ఎందుకు ఇచ్చిన సార్ అడగాలి మాట్లాడడానికి అందరికి వస్తుంది కానీ పద్ధతి ఉండాలి మీకు అందరు చెప్తా ఉన్నాను మళ్ళీ ఒక్కసారి ఇటువంటి మాట ఎవరు మాట్లాడే పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తాం ఎవడన్నా కానీ ఎంత పెద్దోడన్నా కానీ చైర్మన్ కానీ ఎవడన్నా కానీ పార్టీ అనేది క్రమశిక్షణ ఉంటుంది ఇటువంటి మాటలు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాం మరోసారి మళ్ళీ ఇటువంటి మాట ఎవరు మాట్లాడను ఎక్కడ మాట్లాడారు సోషల్ మీడియా కావచ్చు బయట మాట్లాడదు పేపర్లో కావచ్చు ఎక్కడ మాట్లాడదాను టాప్ పార్లర్ ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళు అయినా సరే పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తాం అవకాశం ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఇటువంటి మాట పద్ధతి కాదు నీకు ఏదైనా ఉంటే లోపల చెప్పాలి మాట్లాడాలి ఓ పద్ధతి ఉంటే దానికి మైకి వేయకుండా ఇవ్వలేదంట ఇస్తేనే ఈ మాట మాట్లాడతావు పద్ధతి కాదు ఇది మళ్ళీ మాట్లాడదు అదే కాదు నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చినా ఎవరైనా సరే ఈయన కాదు ఎవరైనా సరే ఇటువంటి పద్ధతి ఎవరున్నా ఫోటోలు అనేటివి చాలా మంది ఉన్నారు అక్కడ ఉన్నాయి అది ఎవరు ఆ ఫోటో ఎవరిదా మీరు మీరు అవనద్దు అనవసరం ఇటువంటి రాజకీయాలు వద్దు మీరు ఏదో ఉంటే ఇంటర్నల్ చెప్పాలి ఇంటర్ మాట్లాడుకోవాలి మైకిచ్చిన మాది పద్ధతి కాదు అది ఎవరైనా మరోసారి చెప్తున్నా కూర్చున్నారు మీరు కూర్చారు కూర్చో కూర్తామని చెప్పినాం కూర్చో కూర్చో అవి వినండి బాబు పార్టీ క్రమశిక్ష అనేది ఇంపార్టెంట్ ఇటువంటిది ఎప్పుడు కూడా మళ్ళీ సారి రిపీట్ కావద్దు ఎవరైనా సరే ఒకసారి ఇటువంటి సీరియస్ శాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మీకు ఇచ్చిన ఇప్పుడు తేజ్ మీద ఉన్న వాళ్ళకి ఎంత అవగాహించిన మీరు మొగా మీరే లేరు బొద్ధడు నుంచి గో ఇక్కడ రేమాడు పార్టీ ఉట్టి ఉన్నాడు ఏం పెద్ద రాలే పార్టీ ఉట్టి ఉన్నాడు ఇక అట్టడిగా వినాడ వినండి నేను అనేది నేను అనేది ఎవరైనా సరే అవకాశం వస్తుంది ఇస్తాం కానీ ఉపయోగించుకోవాలి మరి నేను నాకే ఎందుకు ఇచ్చిన మరి మీతో ఎందుకు వెళ్ళాలి అనవచ్చు పార్టీ రెండు వేల ఒక్కటే పుట్టింది పుట్టినప్పటి నుంచి ఎంతోమంది పనిచేసారు ఎంతోమంది ఉన్నారు ఎంతో ఎవరికి అవకాశం ఇదో ఎందుకు మీకంటే ముందు ఇది ఉంది ఇంతసేపు నాగిరెడ్డి పట్టుకొని పోయండి మరి మొదటి నుంచి పనిచేసి నాగి అటువంటి వాళ్ళకి చాలామంది అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు కానీ అవకాశం వచ్చిన వాళ్ళు భరించాలి మన బాధ్యత అది మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది కదా మేము దాన్ని గౌరవించాలి పార్టీ గౌరవించాలి మేము ఏం తప్పు మాట్లాడినా పార్టీకి నష్టమే దాని బాధ్యత వాళ్ళ మీద ఉండాలి మరి బాధ్యత మరి ఎవరు మాట్లాడినా యాక్షన్ తీసుకోబడుతుంది దయచేసి అర్థం చేసుకోవాలి మీకు ఏదైనా బాధలు ఉండి ఇంటర్నల్గా మాట్లాడగలి చూడండి ఎక్కడికి బయట మాట్లాడదు